అదిగో చూడు లేడీ సింగం, అన్యాయాన్ని సహించదు, అక్రమార్కుల్ని వదిలిపెట్టదు. మాళవిక the SI. నిన్నటి వరకు తన గురించి అందరికీ ఇలాగే తెలుసు. కానీ ఒక్క దెబ్బతో తను అసలు పోలీసే కాదని, నకిలీ ఎస్ఐగా హల్చల్ చేస్తుందని గుట్టు రట్టయింది. అసలేం జరిగిందంటే ఈ కేసులో నల్గొండ జిల్లా నార్కెట్పల్లికి చెందిన మాళవిక హైదరాబాద్లో నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేసింది. రెండు వేల పద్దెనిమిది రైల్వే పోలీస్ నోటిఫికేషన్లో ఎస్ఐ ఎగ్జామ్ క్లియర్ చేసింది. అయితే మెల్లకన్ను ఉండడంతో మెడికల్ టెస్టులో ఫెయిల్ అయింది. అయితే మెయిన్స్ ఎగ్జామ్ క్లియర్ చేయగానే ఈమె ఏం చేసింది, ఊరంతా తనకు జాబ్ వచ్చినట్లు చెప్పుకుంది. మెడికల్లో మేనేజ్ చేద్దామని అనుకుంది, కానీ కుదరలేదు. ఇప్పుడు జాబ్ రాలేదని తెలిస్తే ఊర్లో కానీ చుట్టాల మధ్య కానీ ఇజ్జత్ పోతుందని ఎస్ఐ జాబ్ వచ్చిందనే అబద్ధం అందరికీ చెప్పింది. చెబితే సరిపోదు కదా, వాళ్ళను నమ్మించాలి. అందుకోసం ఆర్పిఎఫ్ యూనిఫామ్ ఐడి కార్డు తయారు చేసుకుంది. ఎక్కడికి వెళ్ళినా యూనిఫామ్లోనే వెళుతూ ఫోటోలు దిగుతూ సోషల్ మీడియాలో పెట్టేది. దీంతో అంతా ఆమెను ఎస్ఐగా నమ్మేశారు. ఇటీవల పెళ్లి చూపులకు కూడా ఆమె యూనిఫామ్లోనే వెళ్ళింది. అబ్బా, ఇంత డ్యూటీ మైండెడ్ గల అమ్మాయి మా ఇంటికి రావడం అదృష్టమని, అసలు ఈమె పనిచేసే దగ్గర ఇంకెంత స్ట్రిక్ట్గా ఉంటుందో చూద్దామని వెళ్ళారు పిల్లగాని వాళ్ళు. అక్కడ రైల్వే అధికారులను అబ్బాయి వాళ్ళు అడిగారు, మాళవిక ఎవరు, మాళవిక ఎలా పనిచేస్తుంది అంటే, అధికారులు ఏం చెప్పారంటే అసలు మాళవిక ఎవరో మాకు తెలీదు, తను అసలు ఎస్ఐ కాదని అధికారులు చెప్పారు. అలా ఇలా పిల్లగాని వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో మాళవిక వివరాలు తీసుకొని రైల్వే పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. ఇది సంగతి. లేని పేరు కోసం వెళితే ఉన్న ఇజ్జత్ తీసుకుంది ఈ అమ్మాయి.